హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే నా అందరికీ. మనమైతే తెలుగు వాళ్ళ అడ్డా మాలియా గడ్డాకైతే వచ్చేసాము. వారే వా వారే వా, ఖడక్ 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 మాల్ చూడండి మామ, ఏముండారో మొత్తం జనాలంతా ఈడే ఉంటారు. మా తాత 3 రోజుల నుండి ముడ్డి మీద ముడ్డి మీద కొడతా వాడు, ఏంద్రా జుట్టు నువ్వు, నీ జుట్టు నీ యాలకం పోయి కటింగ్ చేసుకురా పోరా అని చెప్పి అయితే నన్ను పంపించినాడు మాలియాకి కొట్టి కొట్టి ముడ్డి మీద. మాలియాలో సెకండ్ ఫ్లోర్లో ఉన్న మన అన్నా షాప్కి అయితే వచ్చేసాను. చూడండి, అన్నకి చెప్పినాను, భయ్ భయ్ మేర్కో గుండు మారదు అన్నాను. గుండు అయితే మారినాడు. గుండు మారేసి ఒక 2 దినార్లు అయితే తీసుకున్నాడు. 2 దినార్లు అంటే అప్రాక్సిమేట్లీగా మన ఇండియా డబ్బులు 700 పడుతుంది. ఫైనల్లీ ఈ పక్క ఆ పక్క ఎదురుకొట్టేసి పైన అయితే లేపేసినాడు. ముందర చూడండి ఎంత బాగా లేసు మావా. మీ అందరికీ ఒక విషయం ఏంటి అంటే అక్కడ కనపడుతుంది చూడండి, అది ప్యూర్ ఒరిజినల్ మావా డైమండ్. అది చూడండి ఎట్లా మెరుస్తుందో, అది పర్పుల్ కలర్ లో ఉంది. నా జీవితంలో ఫస్ట్ టైం చూడడము డైమండ్ ని. అద్ద వారేవా వారేవా, ఖడక్ ఖడక్ మాల్ మామ. చూడండి మామ, పెళ్లి కూతుర్లకి పెళ్లి కొడుకులకి గాజులు, డైమండ్లు, డైమండ్ నెక్లెస్లు, చైన్లు, కమ్మలు, రింగులు అన్నీ ఉంటాయి మామ. మగోళ్ళకి ఆడోళ్ళకి అన్నీ అగ్గవ అగ్గవ 10 రూపాయలు 10 రూపాయలే మామ. చూడండి మామ, మాలియా అడ్డా, తెలుగు వాళ్ళ గడ్డ. చూడండి మామ, వారే వా వారే వా.
పెద్దోళ్ళు ఊరికే కాదు మామ చెప్పింది, పైసమే పరమాత్మ అన్నట్టు పైసా అయితే కుచ్ భీ మిలేగా మామ ఏ దునియా మే. అల్హమ్దులిల్లా, ఈరోజు జుమ్మా కాబట్టి జుమ్మా నమాజ్ అయితే చదువుకొని బయటికి చూడండి మామ, మా ముస్లిం సహోదరులు తెలుగు సహోదరులు అందరూ ఎంతమంది బయటకు వచ్చారో చూడండి మామ, అందరూ కలిసి మెలిసి ఉంటారు మామ.
ఇంకా ఇది చూసుకున్న
చూసుకున్నట్లయితే ఆల్ముల్లా ఎక్స్చేంజ్ బ్యాంక్ అన్నమాట. ఆల్ముల్లా ఎక్స్చేంజ్ బ్యాంక్ ఏంటి అంటే మన ఇండియాకి కానీ ఫిలిప్పీన్ దేశానికి కానీ, అదేవిధంగా KUWAITలో ఏ దేశం వాళ్ళు పనిచేస్తుంటారో ఆ దేశం వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేశానికి అయితే డబ్బులు పంపించుకోవచ్చు మామ. ఒక
हमारा भाई है, हमारा दोस्त जी, देखो क्या खड़क खड़क सूट पहन को है, खड़क खड़क सूट देखो भाई।
అంటే మాలియాకి యువతల అవతల 2 రూట్లు అయితే ఉంటాయన్నమాట. ఈ మాలియాకి ఇటువైపు మేమున్నాము, అటువైపు వచ్చేసి ఇంకో రూట్ అనమాట. అక్కడ కనపడేదే మాలియా బ్రిడ్జ్ మామ. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఆ దారిలో వచ్చేసి మనకి కేపీటీసీ అనేది ఉంటుంది మామ. అంటే మనకి ఇక్కడ ఆర్టీసీ బస్సులు ఎలాగుంటాయో మన ఆంధ్రాలో, ఆ విధంగా KUWAITలో కూడా కేపీటీసీ బస్సులు అనేది ఉంటాయి. అంటే KUWAITకి సంబంధించిన బస్సులు చూడండి మామ ఏ విధంగా ఉన్నాయి KUWAIT బస్సులన్నీ. మా నాయన నేను చిన్నప్పుడు డయల్ వేసుకున్నప్పుడు మా నాయనకి అడిగేవాడిని, వీడియో కాల్ చేయనైనా నేను కూడా డబుల్ డెక్కర్ బస్సులు చూడాలని చెప్పేసి. అప్పుడైతే మా నాయన వీడియో కాల్ చేసి చూపించేవాడు అనమాట. చూడు ఇలా చూడండి, ఇప్పుడే నేను KUWAITకి వచ్చి ఫస్ట్ టైం చూస్తాండా. ఈ చూడండి మామ బస్సులన్నీ ఎలాగుంటాయో మన ఇండియాలో ఉన్నట్టే ఉన్నాయి. కాకపోతే విత్ ఏసీ మామ, అంతా ఫుల్ ఏసీలో ఉంటుంది బస్సులన్నీ. చూడండి, ఈ పక్క ఎక్కచ్చు ఆ పక్క దిగచ్చు, ఈ పక్క ఎక్కచ్చు ఆ పక్క దిగచ్చు. ఇంకా ఇది వచ్చేసి మనకి బకాలా మామ, మన తెలుగు వాళ్ళ బకాలా. మనకి సిగరెట్లు కావాలన్నా బీడీలు తుంటలు కావాలన్నా ఇక్కడే దొరుకుతాయి అన్ని. వీళ్ళిద్దరు మా ఫ్రెండ్స్ అయిపోయినారు మామ, చాలా మంచి వ్యక్తులు. నేనైతే ఇప్పుడు ఐఫోన్ 15 ప్రో ప్రైజెస్ ఎలాగున్నాయో ఒకసారి మీకు చూపిద్దామని నాకు దగ్గరలో ఉన్న మార్ట్కి అయితే వెళ్తున్నాను. అదే మార్ట్ అంటే ఏం లేదు మామ, షోరూమ్. ఇక్కడ అన్ని రకాల మొబైల్స్ అయితే దొరుకుతాయి. నేను కూడా అయితే ఒక మొబైల్ తీసుకున్నా కదా, ఓప్పో A3నో A2నో ఏదో తీసుకున్నా, దానికి గుర్తులేదు. అది ఇక్కడే మామ తీసుకునింది. భలే ఉంటుంది మామ షాపింగ్ మాల్. అదే విధంగా దీంట్లో చూడండి మామ షోరూమ్ ఏ విధంగా అయితే ఉందో, అందరికీ ఖడక్ ఖడక్ మాల్లు దొరుకుతాయి మామ. ఈ షోరూమ్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే చూడండి మామ, ఈ KUWAITలో ఆడోళ్ళ కన్నా మొగోళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి మొగోళ్ళు గడ్డం గీక్కునే దానికి ఇక్కడ బ్లేడ్లు అయితే పెట్టినారు. బ్లేడ్లు అంటే అదే మామ, బ్లేడ్లు కాదు అవి ట్రిమ్మర్లు అనమాట. ఒక్కోటి వచ్చేసి దీని రేట్లు చూస్తా అంటే దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది.
3 దినార్లు, 19 దినార్లు, 15 దినార్లు. ఈ బొచ్చు గోక్కునే దానికి ఒక బ్లేడ్ ఉంటే సరిపోదా? ఇవన్నీ చూడండి మామ, ఎంతెంత రేట్లు ఉన్నాయో. అంటే దీంతో గోక్కుంటే ఏమన్నా మెత్తగా తెగుతాదేమో. చూడండి మామ, మొత్తం వచ్చేసరికి చిన్నపిల్లలకి స్కూల్ బ్యాగ్స్ కానీ, అదేవిధంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ల్యాప్టాప్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి చూడండి మామ.
ఏ విధంగా ఉందో.
ఈ ల్యాప్టాప్స్ ప్రైస్ వచ్చేసి 129 దినార్లు మామ. అంటే ఉదాహరణగా మనం తీసుకుంటే 34,000 నుండి 35,000 వరకు పడుతుంది మామ ఒక ల్యాప్టాప్. వీటినన్నింటినీ చూస్తే మా డబ్బులకు ఎప్పుడురా మేము కొనేది అంటే అనుకున్నాను నేను. ఈ చూడండి మామ, బ్యాగులు, లెదర్ బ్యాగులు మామ, నెంబర్ 1 ఖడక్ మాలు ఉన్నాయి మామ ఇక్కడ. అంటే నాకు ఎప్పటి నుండో కోరిక ఉందన్నమాట, యాపిల్ వాచ్ వాడాలా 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 అని చెప్పేసి. ఇప్పుడైతే ఫైనల్లీ చూసేసిన. దీని రేట్ చూస్తే బొమ్మ కనబడింది మామ, 94 దినార్లు అంట, 112 దినార్లు అంట, ఇవన్నీ ఉన్నాయి మామ. అంటే దగ్గర దగ్గర 30,000, 40,000, 50,000 వరకు ఉన్నాయి మామ. ఇవైతే చూడండి మామ ఎట్లుంటాయి, ఖడక్ ఖడక్ మాలు ఉన్నాయి మామ అంతా చూడండి. ఇంకా ఇవి వచ్చేసరికి ల్యాప్టాప్స్ చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, చిన్నపిల్లల బొమ్మలు సాఫర్ ఎవరైనా వెళ్తుంటే వాళ్ళు చిన్నపిల్లలు ఉంటే బొమ్మలు ఆడుకునే దానికి కానీ ఇవన్నీ అయితే దొరుకుతాయి మామ. చూడండి ఖడక్ ఖడక్ మామ, మొబైల్స్ అన్నీ దొరుకుతాయి, నెంబర్ 1 మామ ఇడ. ఇంకా ఇవి వచ్చేసి హవాయి కంపెనీకి సంబంధించిన బ్లూటూత్ మామ. చెవులో పెట్టుకొని మాలాంటి డ్రైవర్స్ కానీ బయట పనిచేసే వాళ్ళకి కానీ ఖతామాలకు కానీ ఈ చెవుల్లో పెట్టుకొని వీళ్ళకి నిద్ర రాదనమాట. ఎందుకంటే అవి చెవుల్లో పెట్టుకొని పాటలు ఇంత వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో గర్ల్ ఫ్రెండ్స్తో మాట్లాడతా కానీ మనం పని చేసేయచ్చు మామ. ఇవి చేస్తానే నేను సగం పని చేస్తాను మా ఇంట్లో అయితే. ఈ చెవులో పెట్టుకొని బ్లూటూత్ ఎంత భలే ఉన్నాయి కదా మామ చూసేదానికి. హవాయి కంపెనీకి సంబంధించింది. ఇన్ని రోజులు మొబైల్లే అనుకున్నా, ఇప్పుడు బ్లూటూత్ కూడా వాళ్ళు రిలీజ్ చేసినారు. అదే హవాయికి సంబంధించిన ల్యాప్టాప్స్ కూడా అయితే వాళ్ళు రిలీజ్ చేశారు మామ. చూడండి ఏముండే మామ, నెంబర్ 1 ఖడక్ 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 మాళ్ళు మామ. చూడండి మామ, నెంబర్ 1 మాళ్ళు మామ. ఇంకా ఇవన్నీ వచ్చేసరికి ఐఫోన్స్ కానీ మనకి ఓప్పోకి సంబంధించినవి కానీ చూడండి మామ. ఓప్పో ఫోన్ నీళ్ళల్లో వేసి అయితే పెట్టినాడు. నాకైతే దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. చూడండి మామ ఏముంది మామ ఫోన్ 39 దినార్లు అంటే మనకు అందాసుగా చూసుకున్నట్లయితే కూడా మీకు ఒక 12-15 వేలకే వచ్చేస్తున్నాయి మామ ఫోన్లు. ఇది 109 దినార్లు అంట. దీంట్లో ఏం ఫెసిలిటీస్ ఉన్నాయో నాకైతే తెలియదు కానీ చూడండి మామ మీరందరూ. ఇంకా ఇది వచ్చేసరికి ఐఫోన్ 15 మామ. పా ఏముంది మామ, రెడ్ కలర్ అంటే భలే ఉంది కదా మామ. ఇలాంటి ఫోన్లు ఎప్పుడైనా తీసుకొని వాడాలి మామ, నాకు చాలా కోరిక అనమాట. ఇంకా ఇది చూసుకున్నట్లయితే మనకి ఐఫోన్, ఇది కూడా ఐఫోనే మామ. ఇది ఐఫోన్ వచ్చేసి ఐఫోన్ 15 అంట మామ. ఐఫోన్ 15లో ఇది ఇంకో కలరు. ఇది వచ్చేసి 264 దినార్లు వస్తుంది మామ. అంటే మనకు అందాజుగా చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఒక 50,000, 40-50 వేల వరకు అయితే వెళ్తుంది మామ. ఇంకా ఎక్కువే వెళ్తుంది ఇది. రైట్లు చూడండి మామ ఏముండే మాళ్ళు, ఖడక్ ఖడక్ మాళ్ళు మామ. ఈ ఫోన్లు చూస్తా అంటే కళ్ళు కలక్ కలక్ దిగేయాలంటా ఉన్నాయి ఎట్లే.
నెక్స్ట్ టార్గెట్ ఇదే మామ, iPhone 16 Pro Max. చూడండి మామ ఏముంది, ఖడక్ ఖడక్ మాలు. 354 దినార్లు మామ. అంటే అందాసుగా మన ఇండియా డబ్బుల్లో చూసుకున్నట్లయితే 70,000 చిల్లర పడుతుంది మామ ఇది. ఫోన్ కూడా చూడండి, గోల్డ్ కలర్, మన జీకేబీ అన్న కూడా కొన్నాడు. సూపర్ ఏక్దమ్ ఖడక్ ఖడక్ మాల్ ఉంది మామ. చూడండి, ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. 16 Pro Max.
ఈ షోరూమ్ చూడడానికి చాలా చిన్నగానే ఉంది కానీ మాలియాలో ఇది చూడండి, జనాలు మాత్రం ఇసుక పోస్తే రాళ్ళన్నంత జనాలు ఉంటారు ఇక్కడ. చూడండి, ఇంకా ఇవన్నీ చూసుకున్నట్లయితే సెల్లకి పౌచులు మామ, మొత్తం ఐఫోన్ పౌచులే అన్నమాట. ఇంకా ఈ పోర్షన్ మొత్తం చూసుకున్నట్లయితే వివో 50 అంట మామ, వివో ఫోన్కి సంబంధించిన బ్రాండ్స్ అంతా అనమాట ఇవి మొబైల్స్ అన్ని. దాని పక్కన ఎంఐ, ఇంకా మీకు ఐడియా ఉంటుంది. ఇవన్నీ మనము ఐప్యాడ్స్ అంటాం కదా మామ, యాపిల్ ఐప్యాడ్స్ మొత్తము చూడండి. 199 దినార్లు ఉంది ఇది. 199 దినార్లు అంటే అందాజుగా మీకు ఒక 50,000 వరకు పడుతుంది మామ. చూడండి మొత్తము ఆ మ్యాక్ బుక్ లాగా అనమాట ఇది. చూడండి, యాపిల్ యాపిల్ అని ఉంది ఇది మనకి మొత్తం. దీన్ని చూస్తా అంటే నాకు అసలు ఒరే వాని అమ్మ మేము ఎందుకురా పుట్టినాం బీదోళ్ళ ఇంట్లో అనిపిస్తుంది నిజంగా. మనం ఏదైనా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందంటే ఏదైనా కొనాలి, చేయాలి, పట్టాలి అనుకున్నప్పుడు డబ్బులు ఒక రూపాయి ఉండదు మన దగ్గర. సో మనకి దేవుడు ఇలా కాకుండా అలా కాకుండా అయితే పుట్టించినాడు అనమాట. సో మనం ఏదో 10 రూపాయలు సంపాదించుకుందామని కువైట్కి వస్తే సో మన పేదరికాన్ని మళ్ళా గుర్తుకు చేస్తున్నాయి ఇవన్నీ చూసుకున్నట్లయితే. చూడండి ఈ రేట్లు. అదే మన దగ్గర 10 రూపాయలు ఉంటే మనం కూడా కొనుక్కోవచ్చు కదా అనేది ఒక ఇది చిన్న ఆశ మామ. ఈ పేదరికం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎప్పుడు మారుతాయో బాగు జీతాలు ఇంతేనా, లేకుంటే ఇంకా మనము లైఫ్ లాంగ్ కూడా ఇలాగే బతకాలేమో అర్థం కావడం లేదు. ఈ యాపిల్ వాచ్ అంటే నాకు భలే నచ్చేసినాయి మామ, భలే ఉన్నాయి మామ, ఖడక్ ఖడక్ మాల్, నెంబర్ 1 మాల్. ఇంకా ఇవి చూడండి మామ, ఇవి ఏక్ నెంబర్ ఉన్నాయి మామ.
మొత్తం ఐప్యాడ్ మొత్తము.
ఈ ఏ కంపెనీ కూడా నాకు అర్థం కావడం లేదు. ఏముండాయంటే సూపర్గా ఉన్నాయి మామ బ్యాగులు. Purple colour, black purple సూపర్గా ఉంటుంది. మనం ఏమైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏమైనా ఎక్కడికి వెళ్ళినప్పుడు పనికి వస్తుంది ఇది. 9 దినార్ల 500 feels వరకు పడుతుంది మామ మనకి ఇది.
Hi, what is your name?
ఇప్పుడు మనకి
Super. My name is Abdullah. Subscribe Abdul Mama Telugu Vlogs toll. Subscribe Abdul Mama Telugu Vlogs. Tell me. Subscribe Abdul Mama Telugu Vlogs. Thank you, thank you so much.
నేను చిన్నప్పుడు ఆ 4వ క్లాస్లోనో 5వ క్లాస్లో ఉన్నప్పుడు మా నాయన సౌదీలో ఉన్నాడు. మా నాయన చూపించేవాడు అనమాట, బస్సు మీద బస్సు ఉంటుంది, బస్సు మీద బస్సు ఉంటుందని. ఇప్పుడు నేనే అది రివర్స్ అయిపోయి నేనే మా నాయనకి చూపిస్తాండా.
ఇంతకుముందు ఫెబ్ 25th వచ్చేసి వీళ్ళకి రిపబ్లిక్ డే అనేది ఉండింది మామ. సో ఆ రిపబ్లిక్ డేలో భాగంగా వీళ్ళు కొన్ని విన్యాసాలు అయితే చేస్తున్నారు. అంటే వాళ్ళ దేశం ముందు ఒక పాతకాలంలో ఎలా ఉండింది, సో వాళ్ళు ఏ విధంగా ఎలాంటి పడవల్లో చేపలకి వెళ్ళి అమ్మేవాళ్ళు మొత్తం చూడండి మామ. ఈ బోట్ల ద్వారా అయితే వాళ్ళు ప్రదర్శిస్తారు. అంటే మనకి ఇప్పుడు ఎగ్జిబిషన్ అంటారు కదా, ఆ టైప్లో అయితే పెట్టున్నారు మామ వీళ్ళు మొత్తము. నేనైతే చూసి చాలా బాధపడినా చూడు, ఇలాంటి బోట్లలో ఉన్న వాళ్ళు తిరిగి చేపలు పట్టుకొని ఎక్కడో ఏదో దేశాలకు వెళ్ళి చేపలు అమ్ముకొని వచ్చి వాళ్ళ జీవనోపాధి కోసము కొనసాగించే వాళ్ళనమాట. కానీ ఇప్పుడు చూడండి మామ, వీళ్ళ రాత తలకిందలైపోయింది. సో ఇప్పుడు మనం వాళ్ళు మన దగ్గరికి వచ్చేవాళ్ళు, మనమే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వస్తున్నాము. అదే మామ పైసేమే పరమాత్మ అంటారు మామ, ఊరికే కాదనేది పెద్దోళ్ళు. పైసా హైతో క్యాబీ చలేగారే దునియామే అని చెప్పేసి. అద్దద్దద్దో ఆడ కనపడతాను చూడండి మామ, మన ఆంధ్రాలో అసెంబ్లీ ఎలాగైతే ఉంటుందో ఓ ఓ ఓ అని కొట్టుకుంటారో ఆ విధంగా వీళ్ళు కూడా ఇలాంటి అసెంబ్లీలో వచ్చి పరిష్కరించుకుంటారు.
జీకేబీ మామ దగ్గరికి పోతాను, మీకు కూడా చూపిస్తా పదండి.
చాయ్ కావా తాగుతా మంచిగా మాట్లాడుకుంటా ఉంటారు సరదాగా. వీళ్ళకి అసెంబ్లీ. అద్దద్దద్దో పెద్ద మనిషి జీకేబీ అన్న దగ్గరికి అయితే వచ్చేసాను.
చూడండి చూడండి మామ, జీకేబీ అన్న దగ్గరికి అయితే వచ్చేసాము.
ఈ అన్న కోసం 5 కిలోమీటర్లు నడుచుకొచ్చిన.
ప్యాంటు కూడా ఊడిపోయింది, ఏం చేద్దాం చెప్పండి. ఐఫోన్ కొన్నాడు, ఐఫోన్ 16 ప్రో. ఇదంతా మనకి బిర్యానీ అనమాట. ఈరోజు పార్టీ ఇస్తున్నాడు. చూడండి, కంగ్రాచులేషన్ జీకేబీ అన్న. అన్న కళ అయితే నెరవేరిపోయింది. 16 ప్రో మ్యాక్స్ అన్న, ఇది 16 ప్రో మ్యాక్స్ అయితే కొనేసిన చూడండి అన్న. అన్న కళ నెరవేరిపోయింది అన్న. చూడండి బాగుంది. ఈ ఫోన్ కి ఏం కాకుండా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోండి మీరందరూ. చూడండి ఈ ఐఫోన్ 16 ప్రో ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేసేయండి మామ. బాబాయ్ ఇస్లాం లేక్.
ఎంతో మంచోడు అన్న జీకేబీ అన్న అంటే. మనకి కువైట్కి వచ్చిన తర్వాత నాకు పరిచయం అయింది ఎవరంటే రెడ్డి శ్రీ మామ, దాని తర్వాత మన జీకేబీ అన్ననే.
అన్న అయితే 16 ప్రో మ్యాక్స్ కొన్నాడు, పార్టీ ఇచ్చాడు చూడండి.
చూడండి మా కోసము ఆ ఐఫోన్ కొన్న సందర్భంగా బిర్యానీ అయితే మటన్ బిర్యానీ ఆర్డర్ చేశాడు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు అనుకోవచ్చు చూడండి ఎంత సరదాగా మాట్లాడుకుంటే ఇట్లా సరదాగా అయితే తింటూ ఈడు పోతాను చూడు మావా, మిలిటరీ బండి ఇది.
అదే
మిలిటరీ బండి పాతకాలంలో వీళ్ళు KUWAIT వాళ్ళు ఉన్నారు కదా, ఆ KUWAIT వాళ్ళ బండ్లు అనమాట ఇవన్నీ. పాతకాలం బండ్లు ఇవన్నీ కూడా వరుసగా వస్తాయి చూడండి. వీళ్ళు వచ్చేసి ఫిబ్రవరి 25వ తేదీ రిపబ్లిక్ డే సందర్భంగా వీళ్ళు ఎవరు చూడలేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళు మనకు ఫ్రైడే కాబట్టి ప్రతి దేశం వాళ్ళు కూడా వచ్చింటారు మాలియాకి. ఒక చిన్న ప్రదర్శన లాగా అయితే పెట్టున్నారు చూడండి మామ, వరుసగా ఉన్నాయి. మ్యూజిక్లో చూసేయండి మీరందరూ.
ఇవంతా ర్యాలీ చేస్తున్నారు వీళ్ళంతా చూడండి, ఎంత ర్యాలీ చేస్తున్నారు.
చూడండి, క్రికెట్ ఆడుతున్నారు ఈడ. ఆ బ్యాట్ ఊపుతున్నాడు. చూడు, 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 మారుస్తాడు చూడు, మారుస్తాడు చూడు. ద, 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 వాడు పరిగెత్తాడు చూడు. వేస్తాడు, బ్యాట్ వేస్తాడు, బాల్ వేస్తాడు, బాల్ కొట్టే, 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 కొట్టే. చుర్రా, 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 అయిపోయి, అయిపోయి. చూడండి, చూడండి, వచ్చినాడు, కలిసినాడు. Nice to meet you, nice to meet you. చూడండి, వచ్చి KUWAITకి 7 నెలలు అవుతుంది, మంచి ఇంతవరకు కలవలేదు, ఫస్ట్ టైం కలుస్తాడు. హాయ్ చెప్పు మావా. ఓకే. సరే మావా, మరొక వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాము. బాబాయ్, టాటా, అస్సలాము అలైకుం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అబ్దుల్ మావా తెలుగు.